Telugu శ్రోతలకు నమస్కారం. రాత్రి భోజనం ముగించి ఆరు బయట పడుకున్న శాంతమ్మ ఫోన్ రింగ్ అవుతుండడంతో లోపలికి వచ్చి ఫోన్ అందుకుంది. అవతలి వైపు గొంతు వినగానే అప్రయత్నంగా శాంతమ్మ కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. అది తన కొడుకు విజయ్ గొంతు. ఎలా ఉన్నావు చిన్నా? 6 నెలలు దాటింది నీ గొంతు విని అంది శాంతమ్మ ఆవేదన, వాత్సల్యం కలగలిసిన స్వరంతో. బాగానే ఉన్నానమ్మా, కాస్త పని ఒత్తిడిలో ఉండి ఫోన్ చేయలేకపోయాను అంటూ సమాధానమిచ్చాడు విజయ్ తన తల్లి అడిగిన ప్రశ్నలకి. నువ్వు ఎలా ఉన్నావమ్మా, నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతాడని ఆశగా ఎదురు చూసిన శాంతమ్మకు నిరాశ మిగిలింది. చెప్పదలుచుకున్న విషయాన్ని తన సమయం వృధా కాకుండా 2 ముక్కల్లో చెప్పేసి తనకి అనవసరమైన విషయాలను ప్రస్తావించకుండా ఫోన్ పెట్టేయడం అలవాటే విజయ్కి. తన క్షేమ సమాచారం తెలుసుకోవటం కూడా ఆ అనవసరమైన విషయాలలో ఒకటి. కానీ ఈసారి తన తల్లి ఆనందంతో ఎగిరి గంతేసే విషయం ఒకటి చెప్పి శాంతమ్మ ఇంకా ఏదో మాట్లాడబోతుంటే తనకు వేరే పనుందని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఇంతకీ ఆ విషయం ఏమిటంటే, విజయ్ తనకి 2 నెలలు సెలవులు ఇవ్వడంతో తన తల్లిగారింట్లో నెల రోజులు, అత్తగారింట్లో నెల రోజుల పాటు సరదాగా గడపటానికి తన భార్యా పిల్లలతో అమెరికా నుండి ఇండియాకు 2 వారాల్లో వస్తున్నాడు. ఈ విషయం తెలిసిన దగ్గర నుండి శాంతమ్మ ఆనందానికి అవధులు లేవు. 3.5 సంవత్సరాల తర్వాత తన కొడుకుని చూడబోతుంది ఆమె. ఫోన్ పెట్టేసి తిరిగి ఆరు బయటకు వచ్చి పడుకున్న శాంతమ్మకు నిద్ర పట్టడం లేదు. తన కొడుకు చిన్ననాటి సంఘటనలు, అతడిని పెంచడానికి ఆమె పడ్డ కష్టాలు, ఉద్యోగ నిమిత్తం తల్లిని వదిలి అమెరికా వెళ్ళిపోవటం లాంటివన్నీ తలుచుకుంటుంటే అంతా ఒక కలలా అనిపిస్తుంది ఆమెకి. చిన్న తన ఒక్కగానొక్క కొడుకు. ఎప్పుడూ విజయం తప్ప అపజయం అతని దరి చేరకూడదని విజయ్ అని పేరు పెట్టుకున్నా ముద్దుగా చిన్న అని పిలుచుకుంటూ ఉండేది. పేరుకు తగ్గట్టుగానే విజయ్ ఆటల్లోనూ చదువుల్లోనూ అందరికంటే ముందుండేవాడు. చిన్నప్పుడు చిన్న ఎంతో ముద్దుగా ఉండేవాడు. చాలా అల్లరి చేసేవాడు. తను పెడితే కాని అన్నం తినేవాడు కాదు. విజయ్ చిన్ననాటి రూపం తన కళ్ళల్లో మెదులుతుంటే ఆ రూపాన్ని తన కళ్ళల్లో అలాగే బంధించాలనుకుందో ఏమో, కళ్ళను గట్టిగా మూసింది. అప్పటిదాకా తన కళ్ళల్లో కదలాడిన జ్ఞాపకాలు కన్నీరుగా కరిగి కళ్ళ నుండి బయటకు వచ్చి చెక్కిళ్ళ మీదుగా ప్రవహించసాగాయి. చిట్టి చిట్టి చేతులతో తన చిన్న ఏడవకు అమ్మా, అంటూ చెంపలపై చేరిన కన్నీటిని తుడుస్తున్నట్టు అనిపించి ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసింది శాంతమ్మ. అంతా తన భ్రమ. అయినా తన పిచ్చిగాని చిన్న ఇప్పుడు చిన్నవాడు కాదు కదా, ఇద్దరు పిల్లలకి తండ్రి. వాడి కుటుంబం, ఆఫీసు తప్ప మరొక ధ్యాస లేనంత పెద్దవాడైపోయాడు. కన్నతల్లి యోగక్షేమాలు కూడా తెలుసుకోలేనంత గొప్పవాడైపోయాడు అనుకుంది పొంగుకొస్తున్న కన్నీటిని కొంగుతో తుడుచుకుంటూ. శాంతమ్మ ఇలా భ్రమపడటం ఇది మొదటిసారి కాదు. తను బాధపడిన ప్రతిసారి చిన్న తన కన్నీళ్లను తుడుస్తున్నట్లు, ఆరోగ్యం సహకరించక తనకేమవుతుందో అని భయపడిన ప్రతిసారి నీకేం కాదమ్మా, భయపడకు, నేనున్నాను కదా అని తన భుజం తడుతూ భయాన్ని పోగొడుతున్నట్టు భ్రమపడుతుంది. అంతలోనే అదంతా నిజం కాదని తెలుసుకొని కన్నీటి పర్యంతం అవుతుంది. ఆ రాత్రంతా తన కొడుకు ఆలోచనలతోనే గడిచిపోయింది. ఎప్పుడు తెల్లారిందో కూడా గమనించలేదు ఆమె. పాలవాడు పాలు తీసుకోమని బయట నుంచి అరుస్తుంటే ఆ అరుపులకి ఈ లోకంలోకి వచ్చింది శాంతమ్మ. సూర్యకిరణాలు చీకటిని చీల్చుకొని సంపూర్ణ వెలుగుని ప్రసాదిస్తూ నేల తల్లిని, ఆ తల్లి ఒడిలో ఉన్న తనని తాకుతున్నాయి. అప్పుడే తెల్లారిందా అనుకుంటూ లేచి సూర్యభగవానుడికి నమస్కరించి పాలవాడి దగ్గరికి వెళ్ళి రోజుకంటే 4 లీటర్ల పాలు అదనంగా పోయించుకుంది. విషయం ఏమిటని పాలవాడు అడిగితే 2 వారాల్లో తన కొడుకు వస్తున్నాడని, అతడి కోసం పాలకోవాలు చేయడానికని చెప్పింది. అలాగే ఎదురింటి తాయారమ్మకి, పక్కింటి మాధురికి, వెనుకింటి జయమ్మకి, ఇలా చుట్టుపక్క ఇళ్ల వాళ్ళందరికీ చెప్పి వచ్చింది తన కొడుకు రాక గురించి. ఈ మధ్యకాలంలో ఇరుగు పొరుగు వారెవరూ ఆమె ఇంత ఆనందంగా ఉండటం చూడలేదు. తిరిగి ఇంట్లోకి వచ్చిన శాంతమ్మ కొడుకుకి ఏమేమి ఇష్టమో లిస్టు తయారు చేసుకుంది. ఆ లిస్టు ప్రకారం మొదట పాలకోవాలు చేయటం మొదలుపెట్టింది. తర్వాత జంతికలు, అరిసెలు, కజ్జికాయలు, రవ్వ లడ్డూలు, సజ్జ బూరెలు చేసింది. ఊరమిరపకాయలు, వడియాలు పెట్టింది. ఇలా వారం రోజుల పాటు ఆరోగ్యం సహకరించకున్నా తన కొడుక్కి ఇష్టమైన వంటకాలన్నీ చేసి సిద్ధంగా ఉంచింది. ఇంకా తన కొడుకు రావటానికి వారం రోజులు ఉన్నాయి. ప్రతి క్షణం ఒక యుగంలా గడుస్తుంది శాంతమ్మకు. అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న విజయ్కు 9 ఏళ్ల క్రితం రమ్యతో వివాహమైంది. వివాహం అనంతరం తన భార్యని తీసుకుని అమెరికా వెళ్ళిన కొడుకు ఈ 9 ఏళ్ల కాలంలో 3 సార్లు మాత్రమే తన తల్లిని చూడటానికి వచ్చాడు. మొదటిసారి వచ్చినప్పుడు పిల్లలతో వచ్చాడు. తర్వాత నుంచి ఒక్కడే వచ్చేవాడు. అదేమని అడిగితే ఏవో కారణాలు చెప్పేవాడు. జరిగిందేదో జరిగిపోయింది. ఇన్నాళ్లకైనా తన చిన్న అతని పిల్లలను తీసుకుని తనని చూడటానికి వస్తున్నాడు.
అదే చాలు అనుకొని సంబరపడిపోతుంది శాంతమ్మ. కొడుకు రాక కోసం ఎదురు చూస్తున్న ఆమెకు వారంలో 4 రోజులు చాలా భారంగా గడిచాయి. ఇంకా 3 రోజులు అంటే 72 గంటలు, 4320 నిమిషాలు. నిమిష నిమిషానికి గడియారం వంక చూస్తుంది. మన్ను తిన్న పాములా నిదానంగా కదులుతున్న గడియారం నిమిషాల ముళ్ళును చూస్తుంటే చిరాకేస్తుంది శాంతమ్మకు. కొడుకు కోసం ఇలా ఎదురు చూడటం కొత్త కాదు ఆమెకు. చిన్న తన కడుపులో ఉన్నప్పుడు నవమాసాలు ఎదురు చూసింది. ఎప్పుడెప్పుడు తన చిట్టి తండ్రిని తన చేతుల్లోకి తీసుకొని ముద్దాడదామా అని. అతడు పుట్టాక మళ్ళీ ఎదురు చూడటం మొదలుపెట్టింది తనని అమ్మ అని పిలిచే రోజు కోసం. ఆ రోజు రానే వచ్చింది. ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయింది ఆ తల్లి. 5 ఏళ్లకి బడిలో చేర్పించింది చిన్నాని శాంతమ్మ. 4 ఏళ్ల పాటు తల్లికి బాగా అలవాటు పడిన తన కొడుకు ఆమెను వదిలిపెట్టి బడికి వెళ్ళనని ఒకటే మారం చేసేవాడు. అప్పుడు శాంతమ్మ, నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను కన్నా, ఏడవకుండా చక్కగా చదువుకోమని సర్ది చెప్పి స్కూల్లో దించి చిన్న స్కూలు వదిలిపెట్టి వచ్చేదాకా అక్కడే ఎదురు చూస్తూ కూర్చునేది. స్కూలు వదిలిపెట్టగానే చిన్న పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మా అంటూ తనని చుట్టేసేవాడు. ఆ స్పర్శ కోసం ఎంతసేపైనా ఎదురు చూడొచ్చు అనిపించేది ఆమెకు. నిజానికి కొడుకు కోసం ఎదురు చూడటంలో ఏ తల్లికైనా ఆనందం ఉంటుంది. అప్పటిదాకా అదే ఆనందం తనూ పొందింది. చిన్న స్కూల్ చదువు అయిపోయాక పై చదువుల కోసం వేరే ఊరు వెళ్ళి అక్కడ హాస్టల్లో ఉండి చదువుకునేవాడు. అప్పటి నుండి ఆమె ఎదురు చూపు బాధను, నిరాశను మిగిల్చింది. కారణం చిన్నాలో వచ్చిన మార్పే. శాంతమ్మ తను సరిగా తినకుండా పైసా పైసా కూడబెట్టిన డబ్బులతో సరుకులను తెప్పించి రకరకాల పిండి వంటలు చేసి వాటిని తీసుకెళ్లి కొడుక్కు ఇచ్చి వచ్చేది. బదులుగా బాగున్నాయమ్మా అనే చిన్న మాట కోసం ఎదురు చూసేది. ఎందుకమ్మా ఇవన్నీ, ఆయిల్ ఫుడ్ ఎవరు తింటారని తెచ్చావు అంటూ విసుక్కునేవాడు. చివుక్కుమనేది శాంతమ్మ మనసు. పండగలను తన కొడుకుతో సంతోషంగా జరుపుకోవాలని అతడికి పండగ సెలవులు ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూసేది. తీరా సెలవులు ఇచ్చాక నేను మా ఫ్రెండ్స్ టూర్ ప్లాన్ చేసుకున్నామమ్మా, ఈ సెలవులకి ఇంటికి రావట్లేదు అనేవాడు. చిన్న పుట్టినరోజును ఘనంగా జరపాలని కొడుకుకి కొత్త బట్టలు కొని అతడికి ఇష్టమైనవన్నీ చేసిపెట్టి చిన్న రాక కోసం ఎదురు చూస్తూ కూర్చునేది. మా ఫ్రెండ్స్కి బర్త్డే సందర్భంగా పార్టీ ఇస్తున్నానమ్మా, ఇంటికి రావట్లేదు అనేవాడు. చిన్న 5వ తరగతిలో ఉండగా అతని తండ్రి రోడ్డు ప్రమాదంలో మరణించాడు. అప్పటి నుంచి అన్నీ తనే అయి తన కొడుకును పెంచింది శాంతమ్మ.
ఎంతో అపురూపంగా చూసుకునేది. ఎన్నో కష్టాలు పడి పెంచిన కొడుకు అతడికి ఉద్యోగం వచ్చాక తనని ఏ కష్టం కలగకుండా చూసుకుంటాడని కలలు కనేది. కానీ తనకు అమెరికాలో ఉద్యోగం చేసే అవకాశం వచ్చిందని తన తల్లిని ఒంటరిగా వదిలేసి విదేశాలకి వెళ్ళిపోయాడు చిన్న. అప్పటి నుంచి కొడుకు ఫోన్ కోసం ఎదురు చూడని రోజంటూ లేదు. ఏ 6 నెలలకో ఒకసారి ఫోన్ చేసి 2 నిమిషాలు మాట్లాడి పెట్టేసేవాడు. ఆమె చేస్తే బిజీగా ఉన్నానంటూ విసుక్కునేవాడు. అతని రాక కోసం సంవత్సరాల తరబడి ఎదురు చూసేది. 2-3 ఏళ్లకు కానీ వచ్చేవాడు కాదు. మనవడు మనవరాలిని దగ్గరకు తీసుకోవాలని, వాళ్లను తన ఒడిలో కూర్చోబెట్టుకుని రామాయణం, మహాభారతం కథలు చెప్పాలని, మన సంస్కృతిని వాళ్లకు తెలియచేయాలని తపించిపోయేది. ఆ అదృష్టానికి తనని నోచుకోనివ్వలేదు ఆమె కొడుకు. తనకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఆపరేషన్ చెయ్యాలన్నారు డాక్టర్లు. చిన్నప్పటి నుంచి సూది మందు వేయించుకోవటం కూడా అలవాటు లేని శాంతమ్మ ఆపరేషన్ అనగానే భయపడిపోయింది. ఆ సమయంలో తన చిన్న ఆమె పక్క నుండి ధైర్యం చెప్తే బాగుండనిపించింది ఆమెకు. తను మాట్లాడలేని స్థితిలో ఉండడంతో ఆమె ఇరుగు పొరుగు వారు ఈ విషయం చిన్నాకి ఫోన్ చేసి చెప్తే తనకు ముఖ్యమైన పనులున్నాయని ఫోన్లోనే తన తల్లిని పలకరించి ఊరుకున్నాడు. ఆ క్షణం చచ్చిపోతే బాగుండు అనిపించింది శాంతమ్మకు. చూస్తుండగానే 3 రోజులు ఇట్టే గడిచిపోయి తను ఎదురు చూసే రోజు రానే వచ్చింది. చిన్నా కోసం ఎదురు చూస్తూ బయట అరుగు మీద కూర్చున్న శాంతమ్మ రాత్రి కావస్తున్నా ఇంకా తన కొడుకు రాకపోవడంతో ఫోన్ చేద్దామనుకుంటూ ఉండగా చిన్నానే ఫోన్ చేశాడు. ఏమైంది కన్నా, ఇంకా రాలేదు అని ఆతృతగా అడిగిన శాంతమ్మతో, మేము రావట్లేదమ్మా, లాస్ట్ మినిట్లో ట్రిప్ క్యాన్సిల్ చేసుకున్నాం. పిల్లలు అక్కడ వాళ్ళకి బోరింగ్గా ఉంటుందని ఒకటే గోల చేశారు. అందుకే ప్యారిస్కి వచ్చాం. ఈసారి సెలవులకు వస్తాం, సరేనా అంటూ పెట్టేశాడు. గుండెపోటు వచ్చినంత పనైంది శాంతమ్మకు. ఆమె కళ్ళు కన్నీటి సముద్రాలైనాయి. తన ఎదురు చూపుకి ఫలితం ఎప్పుడూ ఇలాగే ఉంటుంది కదా, ఇప్పుడు కొత్తేం ఉంది అనుకుంటూ మంచంపై పడుకున్న శాంతమ్మకు మత్తుగా అనిపించటంతో కళ్ళు మూసుకొని పడుకుంది. తెల్లవారుజామున 6 గంటలు అయ్యింది. శాంతమ్మ ఇంకా నిద్ర లేవలేదు. కన్న కొడుకు ఏళ్లకు తరబడి ఆమె కోసం రాకపోయినా ఆ సూర్య భగవానుడు మాత్రం ప్రతిరోజు తన వెచ్చని కిరణాలతో నిద్రలేపి ఆమెను పలకరిస్తుంటాడు. అందుకే ఆమెకు సూర్య భగవానుడు అంటే చాలా అభిమానం. ఉదయాన్నే ఆయనకు నమస్కరించి కానీ ఏ పని చెయ్యదు. ఆ రోజు కూడా తన మృదువైన వెచ్చని కిరణాలతో ఆమెను నిద్ర లేపడానికి ప్రయత్నించాడు. కానీ శాంతమ్మ లేవలేదు. అయినా పట్టు వదలకుండా క్రమక్రమంగా తన వేడిని పెంచుతూ ఉన్నాడు.
పాలవాడు ఇంటి బయట నుండి పాలు తీసుకెళ్ళమని అరుస్తున్నాడు. కానీ ఆమెలో చలనం లేదు. దాంతో విసిగిపోయిన పాలవాడు వెళ్ళిపోయాడు. కొంత సమయానికి సూర్యుడు అస్తమించాడు. ఆమె సాయంత్రం దాకా బయటికి రాకపోయేసరికి ఏమైందోనని పక్కింటావిడ శాంతమ్మను పలకరించటానికి వచ్చింది. శాంతమ్మ అలాగే మంచం మీద ఉంది. అనుమానం వచ్చి ఆమె చెయ్యి పట్టుకొని చూసిన పక్కింటావిడకు విషయం అర్థమైంది. శాంతమ్మ మరణించిన విషయాన్ని ఆవిడ అందరికీ తెలియజేసింది. చుట్టుపక్కల ఇళ్ళవారు, తెలిసిన వాళ్ళు అందరూ ఒక్కొక్కరిగా శాంతమ్మ ఇంటికి వస్తున్నారు. ఆమె తల దగ్గర దీపం వెలిగించారు. దండలు వేస్తున్నారు. ఆమెకు దగ్గర వాళ్ళు ఏడుస్తున్నారు. కొంతమంది ఆమె మంచితనాన్ని పొగుడుతున్నారు. ఇప్పటికైనా వస్తావా చిన్నా? నేను పోయినందుకు ఒక్క కన్నీటి బొట్టునైనా రాలుస్తావా? ఎప్పుడైనా నన్ను గుర్తు చేసుకుంటావా? ఈ పిచ్చి తల్లి ప్రేమని, నీ కోసం పరితపించిన రోజులని అర్థం చేసుకుంటావా? నీ నుంచి నేనేం ఆశించాను చిన్నా? నేను నీపై చూపించిన ప్రేమను నీ నుంచి తిరిగి పొందాలనుకున్నాను, అంతే కదా? ఇప్పటికైనా రా చిన్నా. శాంతమ్మ పార్థివ దేహం చిన్నాను దీనంగా అర్థిస్తుంది. అతడి రాక కోసం మౌనంగా ఎదురు చూస్తుంది. అతని ప్రేమ కోసం ఎప్పటికీ ఎదురు చూస్తూనే ఉంటుంది. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ పేరు ఓ తల్లి నిరీక్షణ. రచన కిరణ్మయి గారు. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.